भारत एकता मिशन तेलंगाना की तरफ से जो है यूथ में ज्वाइन करने वाला मल्लेश और इनके साथी, उनको सपोर्ट करने के लिए हम हमारे नरसिंहा भाई एडवोकेट, मूर्ति साहब और हमारे जावेद साहब का बहुत बहुत शुक्रिया अदा करते हैं।
నరసింహ, మూర్తి, జావేద్,
मैं सैयद अली, जनरल सेक्रेटरी तेलंगाना भीम आर्मी, और मेरे साथ सतीश भाई हैं, अवेश, प्रवीण भाई,
సతీష్, ప్రవీణ్, జావేద్, అబ్బు, నాగరాజ్.
अब्बू और नागराज हैं।
జై భీమ్, జై భీమ్. ఈరోజు ఇంత కృషితో, ఇంత పట్టుదలతో మనకు అన్న వాళ్ళు సపోర్ట్ చేశారు. మన నరసింహన్న అయినా కానీ, మన మూర్తి అన్న, జావీద్ అన్న, మన ప్రవీణ్, జావీదు, మన అబ్బు, నాగరాజు, ఇంకొకటి మన మహమ్మద్ అలీ అన్న, మన ఎప్పటి నుంచో మన జాయింట్ సెక్రటరీ గారు, ఆర్మీ భీమ్ ఆర్మీ జాయింట్ సెక్రటరీ గారు మనకు ఎప్పటి నుంచో కృషితోని ఇస్తా అంటే సతీష్ అన్నకైనా, శరత్ అయినా, మన అలీబాయ్ కన్నా, మన నరసింహన్న, మూర్తి అన్నకు, జావీద్ అన్న అందరికీ పేరు పేరున నా కృతజ్ఞత. జై భీమ్. సక్సెస్ అనిపించింది. ఇంకా ముందుండి నలుగురిని ప్రోత్సహించి మన ఆ, మనకు కావాల్సింది ఏదో నలుగురు తెలియపరిచి నలుగురు నలుగురిని మంచిగా ఉంచి విద్య అనేది అందరికీ ఒక ఆ, విద్య.
కారణం ఏంటంటే తెలంగాణ భీమ్ ఆర్మీ నుంచి ఒక మల్లేష్, మన మల్లేష్కి ఏంటంటే తెలంగాణ యువజన సంఘం నుంచి ప్రధాన కార్యదర్శికి ఇవ్వడం జరుగుతుంది, నియామకపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో మన రాష్ట్ర భీమ్ ఆర్మీ ప్రధాన కార్యదర్శి సయ్యద్ అలీ గారు, తర్వాత నక్క శరత్ గారు, తర్వాత అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ మన నరసింహన్న గారు, మూర్తన్న గారు, జావేద్ అన్న గారు అందరు పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పరచుకున్నామంటే ముఖ్యంగా సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు జరుగుతున్న అన్యాయాలు ప్రశ్నించడానికి కోసం ఈ భీమ్ ఆర్మీ పుట్టింది. భీమ్ ఆర్మీ ధ్యేయం కూడా ప్రతి దళిత బహుజనులందరికీ కూడా విద్య, వైద్యం అన్నీ అందాలనే కోరికతోనే మన చంద్రశేఖర్ ఆజాద్ గారు ఈ ఈ సంస్థ స్థాపించారు. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసమే ఈ సంస్థ మొదలైంది. సో అంబేద్కర్ ఆశయాల కోసం ఖచ్చితంగా భీమ్ ఆర్మీ ఎప్పుడు పోరాడుతుంది. ఎక్కడైనా దళితులకైనా, బ- బహుజనులకైనా, మైనారిటీలకైనా ఎలాంటి అన్యాయాలు జరిగినా, ఘోరాలు జరిగినా వాటికి ముందు పోరాడడానికి మా భీమ్ ఆర్మీ ముందుంటుంది. కాబట్టి జై భీమ్, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.